స్వామియే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే
శరణమాంజనేయ. శరణమాంజనేయ. శరణమాంజనేయ.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకునే ఇరుముడు ప్రియనే అన్నదాన ప్రభువే చిరంజీవినే ఓం శ్రీ స్వామియే స్వాములు, ఈరోజు మనకు అల్పాహారం ఏర్పాటు చేసిన దాతలు పిల్లి నారాయణ రెడ్డి గారు, వాళ్ళ ధర్మపత్ని పార్వతి గారు, వారి పెద్ద కుమారుడు శ్రీను గారు, ధర్మపత్ని స్వర్ణలత గారు, వారి కుమారుడు వెంకట పోషిత్ రెడ్డి గారు, అలాగనే వారి చిన్న కుమారుడు స్వామి వెంకట కృష్ణ కుమార్ రెడ్డి గారు, వారిని వారి కుటుంబాన్ని ఆ అభయాంజనేయ స్వామి, అయ్యప్ప స్వామి, భవానీ మాతలు, ముక్కోటి దేవతలు అష్టైశ్వర్యాలు, ఆయు ఆరోగ్య సుఖ చల్లంగా మనస్ఫూర్తి దీవించి మనస్ఫూర్తి కోరుకుంటూ ఓం శ్రీ స్వామి
శరణమాంజనేయ. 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 శరణమాంజనేయ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై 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 శ్రీరామ్, జై హనుమాన్. వానర వీరులం జై సియారాం, వాయు కుమారులం జై హనుమాన్. వానర వీరులం వాయు కుమారులం, శ్రీరాముని అండ ఉన్న బజరంగి వీరులం, శ్రీరాముని అండ ఉన్న బజరంగి వీరులం. కుండలను పిండి చేసే హనుమంతులం, రణరంగ రుద్రులం ఆంజనేయులం, రణరంగ రుద్రులం ఆంజనేయులం. జై సియారాం, జై జై సియారాం, జై హనుమాన్, జై వీర హనుమాన్. జై సియారాం, జై జై సియారాం, జై హనుమాన్, జై వీర హనుమాన్. జై శ్రీరామ్, జై సియారాం. ఏ వానరులు వారధి కట్టినారు చూడది, లంకలున్న రావణుని మట్టు పెట్టడానికి, లంకలున్న రావణుని మట్టు పెట్టడానికి. ఇంటింటి రామబాణమై నిలవాలి, గద ఎత్తి బజరంగిల బయలెల్లాలి, గద ఎత్తి బజరంగిల బయలెల్లాలి. సర్వశక్తిమంతుడు శ్రీరామచంద్రుడు, దివి నుంచి భువినేలే అవతార.
పురుషుడు, సర్వశక్తిమంతుడు శ్రీరామచంద్రుడు, దివి నుంచి భువినేలే అవతార పురుషుడు. జై సియారాం, జై జై సియారాం, జై హనుమాన్, జై వీర హనుమాన్. జై సియారాం, జై హనుమాన్, జై సియారాం, జై హనుమాన్. కదులుతున్నది బండి కదులుతున్నది, శ్రీరాముని శోభయాత్ర సాగుతున్నది, శ్రీరాముని శోభయాత్ర సాగుతున్నది. కాషాయం జెండ చూడు ఎగురుతున్నది, వీర తిలకమై మాకు మారుతున్నది, వీర తిలకమై మాకు మారుతున్నది.
శరణం.
ఆంజనేయ శరణం.
భగవాన్ శరణం.
భగవతి శరణం.
దేవన్ శరణం.
దేవి శరణం.
స్వామి పాదం.
ఆంజనేయ పాదం.
భగవానే.
భగవతియే.
ఈశ్వరనే.
ఈశ్వరియే.
దేవనే.
దేవియే.
శక్తినే.
శక్తియే.
స్వామియే.
ఆంజనేయే.
నీ అభిషేకం.
స్వామికి.
పాలాభిషేకం.
స్వామికి.
కుంకుమాభిషేకం.
స్వామికి.
చంద్రాభిషేకం.
స్వామికి.
సింధూరాభిషేకం.
స్వామికి.
మాకు పూజలు.
స్వామికి.
మాకు పూజలు.
స్వామికి.
స్వామి శరణం.
ఆంజనేయ శరణం.
భగవాన్ శరణం.
భగవతి శరణం.
దేవన్ శరణం.
దేవి శరణం.
స్వామి మాలే.
ఆంజనేయ మాలే.
స్వామి మాలే.
ఆంజనేయ మాలే.
స్వామి దీక్షే.
ఆంజనేయ దీక్షే.
స్వామి దీక్షే.
ఆంజనేయ దీక్షే.
స్వామి పాదం.
ఆంజనేయ పాదం.
నీ అభిషేకం.
స్వామికి.
ఓం శ్రీ స్వామియే.
ఆంజనేయ శరణం. ఎగురు. ఎగురు. దేవి శరణం. ఆంజనేయ మాలే. ఆంజనేయ దీక్షే. స్వామికి. ఎగరాలి లాత పంపిను. వీరాంజనేయుడట. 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 వీరాంజనేయుడట.
కుమారుడంట.
వీరాంజనేయుడట.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ. స్వామి అట్లే. జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శరణమాంజనేయ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
వీర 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 వీరాంజనేయ.
వీర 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 వీరాంజనేయ.
రామ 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 రామాంజనేయ.
రామ రామ వా.
వీర జై రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ. కింద వస్తుందా?
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
అందరిని పిలువు స్వామి, దండం పెట్టుకోండి. శ్రీను నాలుగు పిలువు, దండం పెట్టుకోండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ ఆగు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
మన టైం రాదులే. దాని మీద ఈ బోర్లు తీసి, బోర్లు వేసి మళ్ళీ తీసి బోర్లు పెట్టు, బోర్లు పెట్టు. బలంగా కోరుకోండి.